హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో మమేకం. ఈరోజు మన Organic తోటలో కాసిన సొరకాయ అండి ఇది. ఇంతకుముందు నేను ఊరు వెళ్ళినప్పుడు తోటకి దాదాపు ఒక 10 రోజులు రాలేదండి. ఆ టైంలో ఈ సొరకాయని కొయ్యక ఇది పూర్తిగా ముదిరిపోయింది. అప్పుడు విత్తనాలు అని చెప్పేసి ఈ కాయని అలానే వదిలేశాను. ఇప్పుడు ఈ కాయలో విత్తనాలు రెడీ అయినాయి. ఇప్పుడు వాటిని తీసుకుందాం. ఈ విధంగా మన తోటలో బాగా పండిన కూరగాయలని అలానే ఉంచుకొని వాటి నుండి మన విత్తనాలు సేకరించుకొని తిరిగి అవే విత్తనాలను మనం వాడుకోవచ్చు, మళ్ళీ కొనే పని లేకుండా. ఇలా Organic తోటలో పండిన కూరగాయల నుండి విత్తనాలు సేకరించడం అయితే ఇదే మొదటిసారి. నా చిన్నప్పుడు మా తాత టమాటా తోట వేసేవాళ్ళు. అప్పుడు బాగా పండిన టమాటాలను నుండి విత్తనాలు సేకరించి వాటి ద్వారా నారు వేసుకొని ఆ నారుని చేలో నాటేవాళ్ళు. ఈ సొర విత్తనాలను గమనించారా మీరు? వాటిలో కొన్ని తెల్లగా ఉన్నాయి, అవి తాలు విత్తనాలు, వాటిలో పప్పు లేదు. ఆ విత్తనాలను విరిచి చూస్తే లోపల డొల్లగా ఉన్నాయి. ఈ విత్తనాలు మనం నాటుకున్నా కానీ అవి మొక్క రావు. మిగిలిన విత్తనాలు చూసారా, చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నాయి. వాటిని తుంచి చూస్తే లోపల పప్పు ఉంది. వీటిని నాటుకుంటే మనకి ఖచ్చితంగా మొక్కలు వస్తాయి. ఇలా ఈ విధంగా మనం విత్తనాలను సేకరించుకొని మనం తర్వాత సొరపాదులు పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. మరలా మరలా మనం కొనుక్కునే పని లేకుండా ఉంటాయండి. ఈ విధంగా మనం సేకరించుకున్న విత్తనాలు ఎక్కువ రోజులైతే ఉండవు, అవి వాటికి పురుగు పట్టి పాడైపోతాయి. అందుకే మనకు మార్కెట్లో వాళ్ళు మందు కలిపిన విత్తనాలు ఇస్తారు, అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి. ఇప్పుడు మనం ఎప్పుడైతే విత్తుకోవాలో విత్తనాలు, అప్పుడు మనం దాపెట్టుకున్న ఇప్పుడు సొరకాయ ఏదైతే ఉందో అప్పుడే దాన్ని ఓపెన్ చేసి ఆ విత్తనాలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విత్తనాలు మా Organic తోటలో నాటుదామని దీన్ని ఓపెన్ చేశాను. చూడండి విత్తనాలు ఎంత హెల్తీగా బాగున్నాయో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే ఒక లైక్ కొట్టండి. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.